Hi friends, welcome to M L A Varanasi Surya. Jani master issue మీకు తెలుసు ఎంతగా వైరల్ అవుతుందో. రీసెంట్గా జానీ మాస్టర్ భార్య మీడియా ముందుకు వచ్చి ఒక ఇంటర్వ్యూ ఇచ్చింది. ఆ ఇంటర్వ్యూలో ఎన్నో ఎవరికీ తెలియని విషయాల్ని డిస్కస్ చేసింది. ఆ డిస్కషన్స్లో భాగంగా ఈ అమ్మాయి ఎవరైతే కేసు పెట్టిందో జానీ మాస్టర్ మీద, అమ్మాయి చాలా పద్ధతిగా ఉంటూ, చాలా కలివిడిగా ఉంటూ, వదిన వదిన అని చెప్పేసి ఇంట్లో తన ఇంటి వరకు వచ్చినప్పుడు అంత ఆప్యాయంగా ఉంటూ, అక్కడ వరకు ఓకే, అక్కడ బాగానే ఉంటుంది ఇంటి వరకు. కానీ జానీ మాస్టర్ని పర్సనల్గా తను హరాస్ చేస్తూ, నన్ను పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో వీలైతే మతం మార్చుకునేదానికైనా నేను రెడీగా ఉన్నాను, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటా అంటే మతం మార్చుకోవడానికి రెడీగా ఉన్నానని చెప్పేసి చెప్పింది. విపరీతంగా టార్చర్ చేస్తుంది జానీ మాస్టర్ని. ఆ విషయాలు తనకు తెలిసి, భార్యకు తెలిసి, సో ఎవరైనా ఏ ఏ భార్య అయినా కూడా ఇలాంటి విషయాలు తెలిస్తే తట్టుకుంటారా? తట్టుకోలేరు. అంటే సంసారాన్ని నాశనం చేస్తోంది ఒక అమ్మాయి మధ్యలో దూరి అంటే ఏ భార్య ఒప్పుకుంటుంది చెప్పండి? ఆ ఫోర్స్లో ఆ కోపంతో వెళ్ళి కొట్టాను ఆ అమ్మాయిని అని చెప్పేసి తనే ఒప్పుకుంటుంది. ఇంకోరు ఇంకోరు తన్నేవాళ్ళు. నిజంగా ఇది జరిగి ఉంటే, ఒక భార్య ప్లేస్లో ఉంటే ఎవరైనా కూడా తన్నేవాళ్ళు వెళ్ళి. తప్పు అది, ఆ అమ్మాయి చేసింది తప్పు, హండ్రెడ్ పర్సెంట్ తప్పు అది. కానీ ఈ ఇష్యూని, వీళ్ళ మధ్య జరుగుతున్న ఇష్యూని కొన్ని శక్తులు అడ్డదిడ్డంగా వాడేసుకున్నాయి. వాళ్ళ భవిష్యత్తు కోసం, వాళ్ళ టార్గెటెడ్గా, పవన్ కళ్యాణ్ గారి టార్గెటెడ్గా ఈ ఇష్యూని తీసుకునేసి జానీ మాస్టర్ని అడ్డంగా బుక్ చేశారు. అందమైన అమ్మాయి, పైగా రేప్ కేసు పెడితే, పదహారేళ్ల నుంచి నన్ను రేప్ చేస్తున్నాడని కేసు పెడితే తప్ప ఒప్ప అనేసి విషయం కాసేపు పక్కన పెడితే మీడియా అనేది విపరీతంగా వైరల్ చేసేసింది. ఇక్కడ ఎన్నో ఎవరికీ తెలియని క్వశ్చన్ మార్కులు అన్నీ ఉన్నాయి. పదహారేళ్ల వయసు నుంచి రేప్ చేస్తూ ఉంటే ఒకసారి రేప్ చేశాడు అనుకుందాం, కాసేపు రేప్ చేశాడు అనుకుందాం. రేప్ చేసి తర్వాత ఆ అమ్మాయి తన దగ్గర ఎందుకుంటుంది? మళ్ళీ కంటిన్యూగా సంవత్సరాలు సంవత్సరాలు ఎందుకుంటుంది? సింపుల్ లాజిక్ సిచ్యువేషన్ ఇది. సో నన్ను రేప్ చేశాడు అంటుంది, అక్కడే కంటిన్యూ అయ్యింది, అన్ని సంవత్సరాలు ఉండాల్సిన అవసరం లేదు. ఇక్కడ జరిగింది ఏంటి అంటే, ఒకటి, ఆ అమ్మాయికి జానీ మాస్టర్ అంటే విపరీతమైన ఇష్టం, క్లియర్గా తెలిసిపోతుంది అక్కడ, చాలా ఇష్టం. అది ఎంత ఎంత ఇష్టం అంటే భార్యను పక్కన పెట్టి తనను పెళ్లి చేసుకొని తనతో ఉండాలి అని అంత ఫోర్స్ చేసేంత ఇష్టం.
ఆ ఇష్టం కాస్త ఇన్ని వంకర్లు తిరిగింది, కష్టాల పాలు చేసింది, అందరినీ కష్టాల పాలు చేసింది, జానీ మాస్టర్ని కష్టాల పాలు చేసింది. సో ఇప్పుడు కేసు పెట్టిన అమ్మాయి సిచ్యువేషన్ చాలా నాకు తెలిసి అఫ్కోర్స్ అవకాశాలు వస్తాయేమో కానీ క్యారెక్టర్ అనేది పూర్తిగా డిగ్రేడ్ చేసుకుంది. తను ఇంతవరకు ఎవరికి తెలియకుండా గోప్యంగా స్టెప్ బై స్టెప్ ఎదుగుతూ ఉంటే సూపర్గా ఉండేది. ఆ గంగులు సాంగ్ ఏదో చేసింది తను, సో బ్లాక్ బస్టర్ హిట్ అయింది, అవునా? సో అలా ఎదగడానికి అలా ప్లాన్ చేసుకోవాలి కానీ ఒక మంచి ఫేమ్ ఉన్న ఓ మాస్టర్ని డిగ్రేడ్ చేయడానికి, సో నా ఒప్పుకోకపోతే నేను ఎంత దూరమైనా వెళ్తానని చెప్పేసి చేయడానికి, ఈ వీళ్ళ ఇష్యూని వాడుకుంటున్న వెనక శక్తులు ఐకాన్ బాబుకి, సో ఇవన్నీ కలగలిపితే ఇప్పుడు టార్గెట్ ఏంటి? ఐకాన్ బాబు టార్గెట్ ఏంటి? పవన్ కళ్యాణ్ గారు. సో ఈ అమ్మాయి టార్గెట్ ఏంటి? పెళ్లి చేసుకోవాలి. సో ఈ వ్యవహారాలన్నీ కలిపి మొత్తం పెంట అయిపోతుంది. సో ఏదేమైనా కూడా సినిమా ఇండస్ట్రీలోనే కాదు, మనం ఎదుగుతున్నప్పుడు ఇలా మనకు తెలియకుండా మన పక్కనే కొన్ని శక్తులు పనిచేస్తూ ఉంటాయి. వాటిని జాగ్రత్తగా గమనిస్తూ మనం జాగ్రత్తగా అడుగులు వేయాలి. రాజకీయము, సినిమా ఇండస్ట్రీ ఇప్పుడు వేరు కాదు, మొత్తం కలిసిపోయింది. సినిమా ఇండస్ట్రీ అంతా రాజకీయ రంగు పులుముకుంది. నాకు తెలిసినంత వరకు ఈ ఇష్యూ ఇప్పట్లో ఆగదు. ఓ పక్క ఐకాన్ బాబు, మరో పక్క పవన్ కళ్యాణ్ అనే ఈ వార్ అనేది ఇప్పట్లో ఆగదు. కానీ ఐకాన్ బాబు చేస్తున్న తప్పు ఏంటంటే ఆకాశానికి నిచ్చెనేస్తున్నాడు. ఆ నిచ్చెన ఎంత దారుణంగా పడిపోతుందో మనం రానున్న రోజుల్లో చూద్దాం. అంటే ఉన్న పేరు కాస్త చెడగొట్టుకుంటూ నానా పెంట చేసుకుంటున్న ఐకాన్ బాబుని ఆ దేవుడే కాపాడాలి. ఎందుకంటే ఇక్కడ జన సైనికులు, వీర మహిళలు ఎవరు ఊరుకోరు. పెంట పెంట చేస్తుంటే ఎవరు ఊరుకుంటారు? జనాలకి ఎప్పటికప్పుడు అక్షర సత్యాలు చెబుతూనే ఉంటారు, నాలాగా మీలాగా. So thank you so much and love you all. Me Varanasi Surya. Thank you.